చిల్లంగి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి ఆలయంలో కార్తీక మహోత్సవం కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రాతకాలంలో స్వామివారికి సుప్రభాత సేవ, మంగళ శాసనం, బిల్వార్చన, పుష్పార్చన, భక్తులు దర్శనాలు కల్పించుట, తదుపరి స్వామివారికి విశేష పంచామృతాభిషేకం, అమ్మవారికి కుంకుమార్చన, లక్ష్మీనారాయణ స్వామివారికి లలిత సహస్ర కుంకుమార్చనలు, ప్రదోషకాలంలో ఆకాశదీప పూజ, దీపోత్సవం, పంచహారతి, తదుపరి ఉత్సవమూర్తులను గ్రామోత్సవం, త్రిస్ఫోట జ్వాలాతోరణం, స్వామివారిని శాంతింప చేయుటకు ఆవు పాలు, ఆవు పెరుగు, కొబ్బరి నీళ్లు శుద్ధతకంతో శతరుద్రాయాభిషేకం, వేద పండితుల ఆరాధ్యుల నరసింహమూర్తి శర్మ ఆలయ అర్చకులు సోమయాజులు భరత శర్మ ఆధ్వర్యంలో కనుల వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో గొల్లప్రోలు వాస్తవ్యులు ముమ్మిడి రాజలక్ష్మి కుటుంబ సభ్యులు మరియు రాజమండ్రి వాస్తవ్యులు చిక్కం మధుసూదన్ రావు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. చిల్లంగి గ్రామస్తులే కాక ఇతర గ్రామంలో నుంచి వచ్చిన వేలాదిగా తరలివచ్చిన శ్రీ స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు సేవించి తరించారు. భక్తులకు ఏ అసౌకర్యం కలగకుండా ఆలయ అభివృద్ధి కమిటీ అన్ని ఏర్పాట్లు చేశారు.